హలో అందరికీ, నవరాత్రులలో చేసే మన ప్రసాదాల రెసిపీస్ చూద్దాం. Day one కట్టె పొంగల్. దీనికోసం ఒక కప్పు బియ్యం తీసుకొని ఒక హాఫ్ అన్ అవర్ నానబెట్టాను. సన్న బియ్యం కన్నా రేషన్ బియ్యం, దొడ్డు బియ్యం బాగుంటుంది పొంగల్. అదే కప్పుతో పెసరపప్పు తీసుకొని వేయించుకోవాలి. పొంగల్ని కుక్కర్లో చేసిన దానికన్నా గంజులో వేస్తే మంచిగా వస్తుంది. ఒక కడాయిలో ఫోర్ టు ఫైవ్ కప్స్ దాకా వాటర్ పోసుకోవాలి. అందులోనే సాల్ట్ వేసి రుచికి తగినంత మనం ముందుగా నానబెట్టుకున్న బియ్యంని వేసుకొని అందులోకి వేయించుకున్న పప్పును కూడా వేసుకోవాలి. సిమ్ములో పెట్టి ఉడకబెట్టుకుంటే మంచిగా మెత్తగా ఉడుకుతుంది. ఈ ఉడికిన దానిలోకి పోపు పెట్టుకోవాలి. పోపు నూనెతో కాకుండా నెయ్యితో పెట్టుకుంటే టేస్ట్ బాగుంటుంది. మనం ఎంత కావాలంటే అంత నెయ్యి వేసుకోవచ్చు. నేను ఒక టూ అండ్ హాఫ్ స్పూన్స్ వేసుకుని నెయ్యి వేడైన తర్వాత పచ్చిమిర్చి, అల్లం ముక్కలు, కరివేపాకు, మిరియాలు కొన్ని దంచిన కొన్ని అట్లనే వేసుకుని కొద్దిగా ఇంగువ, జీలకర్ర వేసుకొని అవి వేగిన తర్వాత ఈ పోనీని తీసుకెళ్లి ముందే ఉడకబెట్టుకున్న పొంగల్లో కలుపుకోవాలి. బాగా మొత్తం కలిసే వేడి పైన కొద్దిగా జారుగా ఉంటుంది, తర్వాత గట్టి పడిపోతుంది, దగ్గరకు వచ్చేస్తుంది. ఎంతో టేస్టీ పొంగల్ రెడీ అయిపోయింది. అమ్మవారి నైవేద్యాలలో మొదటిది పొంగల్. పొంగల్ రెడీ అయిపోయింది. రెండో నైవేద్యం రేపు పోస్ట్ చేస్తాను వీడియో. మరి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నారు.